అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశం చూసుకుంటే డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇక్కడ ఏ న్యూస్ పేపర్లో వీటికి సంబంధించిన అంశాలు అయితే రాలేదు. మరి మీరు ఎక్కడి నుంచి చెప్తున్నారంటే విద్యాశాఖ అధికారుల నుంచి టీఎస్డిఎడ్ ఆర్గనైజేషన్ వాళ్ళు సేకరించినటువంటి సమాచారాన్ని మీ ముందుంచేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మొదటి అంశం డిఎస్సి ఫైనల్ కీకి సంబంధించిన అంశం అండి. డిఎస్సి ఫైనల్ కీకి సంబంధించి నిపుణుల కమిటీ పరిశీలించినటువంటి అభ్యంతరాలు అనేటువంటి పరిశీలించడం జరిగింది. దాని తర్వాత ఫైనల్ కీ అనేటువంటిది రెడీ చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా విద్యాశాఖ అధికారులు అయితే అప్రూవల్ చెప్పడం జరిగింది, అంటే ఆమోదించడం జరిగింది. ఇది డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ కాబట్టి ఒకటికి రెండు సార్లు వాళ్ళు పునఃపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది కాబట్టి ఆ ప్రక్రియలోనే వాళ్ళు అయితే ఉన్నారు. తుది కసరత్తు అనేటువంటిది జరుగుతున్నది. మనకి ఈరోజు ఈవినింగ్ వరకు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూడొచ్చు. చాలా జిల్లాల్లో వర్షాలు వస్తున్నాయి. అదేవిధంగా హైదరాబాద్లో కూడా చాలా వర్షాలు, వరదలు కూడా వస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం కాబట్టి అలాంటి ఏవైనా సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందులు వస్తే తప్ప ఈరోజు ఈవినింగ్ వరకు ఖచ్చితంగా అప్డేట్ చేస్తాము అనేటువంటి సమాచారాన్ని అయితే విద్యాశాఖ అధికారులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ డిఎస్సికి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ గురించి మాట్లాడుకుంటే మనకి 20 వరకు మెయిల్ త్రో, అంటే ఇక్కడ మనకు 2 సార్లు ఆల్రెడీ గతంలో డిఎస్సికి సంబంధించి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అప్పుడు వారికి సంబంధించిన డీటెయిల్స్లో ఏవైనా తప్పులుంటే ఎడిట్ చేసుకున్నటువంటి వాళ్ళకు, రీసెంట్గా టెట్కు సంబంధించిన స్కోర్ అనేటువంటిది ఇక్కడ అప్డేట్ చేయనటువంటి వాళ్ళకు మళ్ళీ ఒక అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. త్రూ మెయిల్ ద్వారా వాళ్ళు మెయిల్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండింది. అంటే 20 వరకు మనకు అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది ప్రెస్ నోట్ ద్వారా. చేసుకున్నటువంటి వాళ్ళు అంటే మెయిల్ త్రో అంటే ఎక్కడ తప్పులు ఉన్నాయి దానికి సంబంధించి రిలవెంట్ డాక్యుమెంట్స్ షేర్ చేసినటువంటి వాళ్ళకు వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అవసరమైన చోట ఎడిట్ చేసి వాళ్ళకి సంబంధించినటువంటి అంశాన్ని అయితే అప్డేట్ అయితే చేయడం జరిగింది. మెయిల్ చేసిన వారికి అసలు ఎడిట్ అయిందా లేదా మరి ఎట్లా తెలుసుకోవాలి అంటే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ప్రింట్ your, మీరు అఫీషియల్ సైట్ ఓపెన్ చేయాలంటే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి TGDSC అనేటువంటిది మీరు టైప్ చేయండి. అది టైప్ చేయంగానే మొదటి లింక్ అనేటువంటిది వస్తుంది. ఓపెన్ చేస్తే ఈ రకమైనటువంటి పేజ్ అనేటువంటిది మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ print your filled in application form అనేటువంటిది ఉన్నది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ రకంగా అంటే మీరు అప్లై చేసినప్పుడు పేమెంట్ ఐడి ఉంటుంది, లేదంటే మీ యొక్క ఆధార్ నంబరు, ఇక్కడ మీకు సంబంధించి ఏ పోస్టు, సెకండరీ గ్రేడ్ టీచరా, స్కూల్ అసిస్టెంట్, ఆ రకంగా. దాని తర్వాత medium of the post, English మీడియమా తెలుగు మీడియమా, మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ ఎంటర్ చేస్తే మీకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది డౌన్లోడ్ అవుతుంది. అందులో అప్డేట్ అయినటువంటి విషయాలను మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 20 వరకు వాళ్ళు ఇచ్చినటువంటి డేట్ ప్రకారంగా ఇచ్చినటువంటి వాళ్ళకైతే అప్డేట్ అయ్యాయి. అయితే 20 తర్వాత కూడా కొంతమంది అంటే ఇప్పుడు కూడా యూటిలైజ్ చేసుకున్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ మెయిల్ చేశారు. మరి వాళ్ళు అయ్యాయో లేదో అంటే 20 తర్వాత ఆబ్జెక్షన్స్ మనకు ఆగస్ట్ 20 తర్వాత కూడా మీరు మెయిల్ చేసినటువంటి వాళ్ళకు ఎవరికైనా ఎడిట్ అనేటువంటిది జరిగిందా లేదా అనేటువంటి అంశం పైన కూడా వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎప్పటికప్పుడు డిఎస్సికి సంబంధించిన అన్ని అంశాల గురించి మీకు రెగ్యులర్గా అప్డేట్ చేస్తూనే ఉన్నాను. డిఎస్సికి సంబంధించి ఎడిట్ ఆప్షన్ కోసం మెయిల్ ఎలా చేయాలి అనేటువంటిది కూడా మీకు యూట్యూబ్లో చూసుకోండి, ఎక్కడ కూడా వీడియో లేదు. ఖచ్చితంగా మీకు వీడియో అనేటువంటిది ఏ రకంగా మెయిల్ చేయాలి, ఏ కంటెంట్కి ఏ రకంగా ఇవ్వాలి మన డాక్యుమెంట్స్ అనేటువంటి అంశాలకు సంబంధించి డెడికేటెడ్గా మీకు వీడియో చేశాను. ప్రతిరోజు మీకు గుర్తు చేశాను. చాలామంది యూటిలైజ్ చేసుకున్నారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడ దానికి సంబంధించి కూడా చాలామంది నిన్న వాట్సాప్లో మెసేజ్ చేయడం జరిగింది. ఇక్కడ మన ఛానల్ ద్వారా ఈ ఎడిట్ ఆప్షన్కు మీకు యూజ్ అయింది అనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా వీడియో యొక్క క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కానటువంటి వాళ్ళకి సంబంధించి 2-3 రోజుల్లో మిగిలినవి కూడా అప్డేట్ చేస్తాము అనేటువంటి అంశాన్ని కూడా విద్యాశాఖ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇంకా అప్డేట్ కానటువంటి వాళ్ళు మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. 1-2 రోజుల తర్వాత మళ్ళొకసారి రీచెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఈ ఎడిట్ ఆప్షన్కి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ తెలియక లేదంటే యూటిలైజ్ చేసుకోలేక మళ్ళీ ఇప్పుడు ఏమన్నా మెయిల్ చేయొచ్చా అంటే మీరు మెయిల్ అయితే చేయండి, దానిలో ఇబ్బంది అయితే ఏం లేదు. కానీ వాళ్ళు ఎడిట్ చేస్తారా లేదా అనేటువంటి అంశం అయితే మనం క్లియర్గా చెప్పలేం. 20 వరకు అయితే ఎవరైతే చేశారో వాళ్ళకి సంబంధించి మాత్రం ఎడిట్ అనేటువంటిది జరుగుతున్నది. ఆ అంశాన్ని మీరు గుర్తించండి. Next DSC result or GRL, ఇక్కడ ఫైనల్ కీ అనేటువంటిది ఇస్తారు ఖచ్చితంగా ఈరోజు ఈవినింగ్ వరకు. ఏదన్నా సాంకేతిక సమస్యలు ఉంటే ఈ రోజు కాకుండా రేపైతే ఖచ్చితంగా వచ్చేస్తుంది. మ్యాక్సిమం ఈ రోజే రావడానికి అవకాశాలు ఉన్నట్టయితే మనకు విద్యాశాఖ అధికారుల నుంచి అయితే సమాచారం అయితే రావడం జరిగింది. దాని తర్వాత విద్యాశాఖ అధికారులు రెండు రకాల అంశాలపైన సమాలోచనలు అయితే చేస్తున్నట్టయితే మనకు సమాచారం ఉంది. ఏంటంటే డిఎస్సికి సంబంధించి ప్రజెంట్ ఫైనల్కి ఇచ్చిన తర్వాత మనకు రిజల్ట్ అంటే కేవలం డిఎస్సి స్కోర్ 80 మార్కులకు ఎన్ని వచ్చినాయో చూసుకోవడానికి అప్డేట్ చేయాలా లేదంటే డైరెక్ట్గా జిఆర్ఎల్ అనేటువంటిది ఇవ్వాలా అనేటువంటి అంశం. జిఆర్ఎల్ ఇవ్వాలంటే ఖచ్చితంగా టెట్ 2 ప్లస్ డిఎస్సి రెండు స్కోర్లు అనేటువంటివి కలిపేసి ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండింటికి సంబంధించి కూడా సమాలోచన అనేటువంటిది చేస్తున్నది. అతి త్వరలో దీనికి సంబంధించిన అప్డేట్ కూడా వస్తుంది. రాగానే మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక డిఎస్సికి సంబంధించి మీకు ప్రక్రియ అంతా కూడా ముగిసే వరకు, అదేవిధంగా నెక్స్ట్ టెట్ 2 డిఎస్సి అన్ని రకాల అంశాలకు సంబంధించిన అప్డేట్స్ అనేటువంటివి ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. కాబట్టి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో కూడా మన యొక్క గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి ఉంటాయి. అక్కడ ఉపయోగపడేటువంటి కంటెంట్ అంతా కూడా మీకు రెగ్యులర్గా షేర్ చేస్తున్నాను. ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక పీజీ సెట్కి సంబంధించిన వెబ్ ఆప్షన్ ప్రక్రియ రీషెడ్యూల్ అయితే చేయడం జరిగింది. భారీ వర్షాల నేపథ్యంలో ఆఫీసర్ల నిర్ణయం అనేటువంటి అంశం ఈ నెల 4, 5 తేదీల్లో నిర్వహణ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. పీజీ సెట్ వెబ్ ఆప్షన్ ప్రక్రియను రీషెడ్యూల్ చేస్తున్నట్టు కన్వీనర్ రమేష్ బాబు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో పలువురు విద్యార్థుల నుంచి రిక్వెస్టులు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే పేర్కొన్నారు. దీనికి సంబంధించిన షెడ్యూల్ అనేటువంటిది ఈ నెల 4, 5 తేదీల్లో ఉంటుందని వెల్లడించడం జరిగింది. 6న వెబ్ ఆప్షన్ల సవరణకు అవకాశం ఉంటుంది అనేటువంటి అంశం ఒకసారి క్లియర్గా చూసుకోండి. లాసెట్ ఫస్ట్ ఫేజ్ సీట్ల కేటాయింపు 5,363 మందికి అలాట్ అనేటువంటి అంశం చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక అంబేద్కర్ యూనివర్సిటీకి సంబంధించి ఆగస్టు 31 చివరి తేదీగా ఉండి దాన్ని మళ్ళీ సెప్టెంబర్ 30 వరకు అయితే పొడిగించడం జరిగింది. ఈ రకంగా పొడిగిస్తూనే ఉంటాడండి. ఇది అంబేద్కర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి మనకు అప్డేట్ అయితే చూస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ఎప్పుడు కూడా అట్లనే జరుగుతుందని కాదు, ఇప్పటికే రెండోసారి అయింది కాబట్టి ఒకసారి క్లియర్గా ఇంకా ఎవరైనా పెండింగ్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటే క్లియర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం డిగ్రీ పీజీ కోర్సుల్లో చేరడానికి గడువును సెప్టెంబర్ 30 వరకు పొడిగించినట్లు విశ్వవిద్యాలయం అధికారులు ఒక ప్రకటనలోనైతే విశ్వవిద్యాలయంలో దీనికి సంబంధించి ఇక్కడ ప్రకటనలో తెలిపారు అనేటువంటి అంశం ఇచ్చి ఇక్కడ 2022, 23, 23, 24 విద్యా సంవత్సరాల్లో డిగ్రీలో చేరినటువంటి ద్వితీయ, తృతీయ సంవత్సరం విద్యార్థులు కూడా ఇక్కడ ట్యూషన్ ఫీజును చెల్లించాలని స్పష్టం చేశారు. అంతకుముందు చేరి సకాలంలో ఫీజు చెల్లించలేనటువంటి వారు కూడా ఇక్కడ సెప్టెంబర్ 30వ తేదీలోపు ఆన్లైన్లో చెల్లించాలని అయితే పేర్కొన్నారు. పూర్తి సమాచారం కోసం ఆన్లైన్ నమోదు తదితర అంశాలపైన సమీపంలోని అధ్యయన కేంద్రంలో సంప్రదించాలని, లేదా విశ్వవిద్యాలయానికి సంబంధించిన హెల్ప్ డెస్క్ నంబర్లు ఉన్నాయి కదా, ఈ నంబర్లకు కాల్ చేసి మిగిలినటువంటి సమాచారం అయితే చూడవచ్చు. లాస్ట్ డేట్ కనుక చూసుకుంటే డిగ్రీ పీజీలో ఓపెన్లో చేయాలనుకునేటువంటి వాళ్ళు ఈ రకంగా మనకు చివరి తేదీ వచ్చేసి సెప్టెంబర్ 30 చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే సిఐఎస్ఎఫ్లో 1130 కానిస్టేబుల్ ఫైర్ పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. తెలంగాణలో వచ్చేసి 26, ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి 32 అయితే ఉన్నాయి. ఇక్కడ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యూనిట్లకు రక్షణ నిమిత్తం అయితే 1130కి సంబంధించినటువంటి ఇక్కడ ఫైర్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు అయితే కోరుతుంది అనేటువంటి అంశం. అభ్యర్థులు గుర్తింపు పొందినటువంటి బోర్డు యూనివర్సిటీ నుంచి సైన్స్ సబ్జెక్టులో 12వ తరగతి ఉత్తీర్ణత అయితే ఉండాలి. వయసు 30/9/2024 నాటికి 18 నుంచి 28 ఏళ్ళ మధ్య అయితే ఉండాలి. 1/10/2001, 39/2006 మధ్య జన్మించిన వారు అర్హులు. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, ఈఎస్ఎం దాని తర్వాత ఓబీసీలకు సంబంధించి 3 ఏళ్ళ ఎక్స్ సర్వీస్ మెన్ అండి. ఇక్కడ ఈఎస్ఎం అంటే ఇక్కడ ఓబీసీలకు 3 ఏళ్ళ సరళింపు అయితే ఉంటుంది. ఎత్తు కనీసం 170 సెంటీమీటర్లు ఉండాలి. ఛాతీ 80 నుంచి 85 సెంటీమీటర్లు ఉండాలి. ఇక్కడ నెలకు 21,700 నుంచి 69,100 వరకు అయితే దీనికి సంబంధించిన పే స్కేల్ అనేటువంటిది ఉంటుంది. ఎంపిక ఫిజికల్ స్టాండర్డ్స్ టెస్ట్, అదేవిధంగా physical efficiency test, document verification, రాత పరీక్ష, మెడికల్ ఎగ్జామినేషన్ ద్వారానైతే ఉంటుంది. ఇక్కడ రుసుము 100 రూపాయలు మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు అంటే ఈ యూనిఫామ్ జాబ్స్ పైన ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ సెప్టెంబర్ 30 లాస్ట్ డేట్ అండి. దరఖాస్తు సవరణకు కూడా డేట్ అనేటువంటిది ఇచ్చిండ్రు. ఇక్కడ అక్టోబర్కు సంబంధించి 10 అక్టోబర్ 2024 నుంచి 12 అక్టోబర్ 2024 వరకు అయితే సవరణ ఉంటుంది, ఎడిట్ ఆప్షన్. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ కనుక చూసుకుంటే సిఐఎస్ఎఫ్కి సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ 40 లక్షల బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలి కేంద్ర ప్రభుత్వానికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ సంఘాల సమైక్య డిమాండ్ అనేటువంటి అంశం. కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి 40 లక్షల బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీకి సంబంధించినటువంటి సంఘాల సమాఖ్య డిమాండ్ చేసింది. బ్యాక్లాగ్ ఖాళీలను భర్తీ చేసి ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయాలని కోరింది. సమాఖ్య Telangana state president K Maheshwar Raju ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీకి అయితే విజ్ఞప్తి చేస్తూ సోమవారం ఒక లేఖ రాశారు. ముందుగా దేశవ్యాప్తంగా అన్ని కులాలు, మతాల వారికి సంబంధించినటువంటి జనాభా లెక్కింపు చేపట్టాలని, ఆ వెంటనే రిజర్వేషన్లను పెంచి బ్యాక్లాగ్ ఖాళీలను భర్తీ చేయాలని ఆయన కోరారు. కేంద్ర ప్రభుత్వ శాఖల్లోని 40 లక్షల బ్యాక్లాగ్ ఖాళీలను భర్తీ చేస్తే దేశంలోని ప్రతి గ్రామానికి 6 చొప్పున మొత్తం 6,64,369 గ్రామాలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు గురుకులాలో కూడా బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. ఇంకా మిగిలినటువంటి చాలా పోస్టుల్లో బ్యాక్లాగ్ పోస్టులు అట్లనే మిగిలిపోతున్నాయి కాబట్టి తర్వాత ర్యాంకర్స్ కూడా దీనికి సంబంధించి ఉండేది. వారి ర్యాంకర్స్ ద్వారా దీని పోస్టుల భర్తీ అనేటువంటి చేస్తే బ్యాక్లాగ్ పోస్టులు ఉండకుండా ఉంటాయి కాబట్టి మిగిలినటువంటి వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ అంశాలను మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక విద్యార్థులకు పోస్టల్ స్కాలర్షిప్లు అనేటువంటి అంశం, ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి హై స్కూళ్ళలో చదువుతున్నటువంటి విద్యార్థులకు పోస్టల్ శాఖ స్కాలర్షిప్లు అయితే అందిస్తున్నది. చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్ కార్యాలయం assistant director of postal services H Sarath Kumar తెలిపారు. ఈ మేరకు ఆదివారం నాడు ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. దీన్ దయాళ్ స్పర్శ యోజన పథకం ద్వారా 6 నుంచి 9వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులకు సంవత్సరానికి రూపాయలు 6,000 చొప్పున స్కాలర్షిప్ ఇస్తారు. ప్రతి 3 నెలలకు 1,500 చొప్పున అర్హులైనటువంటి విద్యార్థులకు ఈ స్కాలర్షిప్ అయితే అందుతుంది. ప్రతి తరగతిలో ఉత్తమ అకాడమిక్ రికార్డు ఉన్నటువంటి 10 మంది విద్యార్థులకు మాత్రమే ఈ రకమైనటువంటి స్కాలర్షిప్ అనేటువంటి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సెప్టెంబర్ 13 లోపు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా స్కాలర్షిప్లు ఉన్నాయండి విద్యార్థులకు ఉపయోగపడేటువంటివి. వాటిని కూడా రెగ్యులర్గా మీ ముందుకు తెస్తున్నాను కాబట్టి మీకు సంబంధించినటువంటి మీకు తెలిసినటువంటి పిల్లలు కానీ మీ కుటుంబంలోని పిల్లలకు కానీ యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అన్నీ చూసుకుంటే మనకి ఇక్కడ వెలుగు సక్సెస్లో భాగంగా మనకు ఇవన్నీ కూడా పీడిఎఫ్లు అన్నీ కూడా మన యొక్క గ్రూప్స్లో మీకు షేర్ చేశాను. ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చాను, అక్కడ నుంచి జాయిన్ అయ్యేసి రెగ్యులర్గా ఈ పీడిఎఫ్స్ అనేటువంటి పొందండి. 4 కంపెనీలకు నవరత్న హోదా అంటూ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. విచక్షణ అధికారాలకు సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక్కడ భవితాలో సాక్షికి సంబంధించిన భవితాలో జనరల్ స్టడీస్లో భాగంగా బయాలజీకి సంబంధించిన బిడ్ బ్యాంక్ అయితే ఇచ్చారు. దాని తర్వాత నెక్స్ట్ ఇక హైదరాబాద్ సంస్థానంలో పోలీసు చర్య ఎప్పుడు అంటే తెలంగాణ చరిత్ర. ఇక డిఎస్సికి సంబంధించిన అప్డేట్ అనేటువంటిది డిఎస్సి స్పెషల్లో భాగంగా ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించిన బిడ్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. Language labs are particularly good for అంటూ ఇక్కడ లాంగ్వేజ్కి సంబంధించి ల్యాబ్ పైన కూడా ఖచ్చితంగా రెగ్యులర్గా ప్రశ్న రిపీట్ అవుతున్నది, క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ మరో అంశం చూసుకుంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి 2 పేజీలు కేటాయిస్తున్నారు, రెగ్యులర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి.
ఇక గిగ్ కొలవుల కాలము అంటూ అంటే పార్ట్ టైం చేస్తూ మిగిలినటువంటి మనకు ప్రిపరేషన్ అదంతా కూడా చూసుకోవడానికి అవకాశము అంటూ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఈ రకంగా ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.